నియమాలు మాలధారణం నియమాల తోరణం జన్మ కారణం దుష్కర్మ వారణం శరణం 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 అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం. ఈ మాల వేసుకుంటున్నారా? దానికి ఒక రైట్స్ ఉన్నాయి. ఏమడగాలి? ముందు మీ తల్లిదండ్రులు, మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల దగ్గర ముందు పోయి పర్మిషన్ అడగండి. అమ్మా నాన్న, నేను ఈ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, మీరు మాకు ఆశీస్సులు ఇవ్వండి అని వాళ్ళ దగ్గర పర్మిషన్ పొందాలి. రెండవ పర్మిషన్, మీరు కట్టుకున్నారే భార్య, ఆ భార్య దగ్గర. మూడవ పర్మిషన్, మీ పిల్లలు, మీ భార్య పిల్లల్ని కూడా కూర్చోబెట్టండి, నేను దీక్ష తీసుకోబోతున్నాను, మీరందరూ కూడా నాకు సహకరించండి. ఈరోజు ఉదయం నాకు ఒక ప్రశ్న, ఒక అమ్మగారు పొద్దున ఫోన్ చేశారు, స్వామి మా వారు మాల వేసుకున్నారు, నేను తల్లిగారింటికి వచ్చాను, నేను ఇక్కడ మాంసం తినొచ్చాను అడుగుతుంది ఆవిడ. నేనేం చెప్పాలి ఆవిడకి? మీ భర్త దీక్ష తీసుకున్నారంటే భార్య కూడా దీక్ష తీసుకున్నట్టే. ఆ నలభై రోజులు అన్నిటికీ శుభ్రంగా ఉండే ఒక దీక్ష మాత్రమే ఇది. పర్మిషన్ మనం నమ్మిన వాళ్ళు మనల్ని నమ్మిన వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఒక వారం రోజుల ముందే ట్రయల్ రన్ చేయాలి. చెప్పులు లేకుండా, మధుమాంసాలకి దూరంగా, భూశయనం, ఏకభుక్తం, బ్రహ్మచర్యం ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవాలి. ఒకటి. ఓకే, ఒక గృహస్థాశ్రమంలో ఉన్నవాడు బ్రహ్మచర్యం దీక్ష చాలా విశేషం. బ్రహ్మచారి బ్రహ్మచారి దీక్షలు ఉండాలి, ఏమాత్రం గొప్పలే. నేను ఎలా ఉన్నాడో ఈరోజు ఇలా ఉంటాడు, డ్రెస్ మాత్రమే మారుతుంది. ఓకే, అందరి మీద ఒక భక్తి భావం, ఒక మర్యాదత్వం యాటిట్యూడ్లో పెరగాలి ఫస్ట్. తర్వాత అన్నిటికంటే ముందు గురువుగారి దగ్గరికి ఒక రెండు రోజులు ముందే వెళ్ళి, గురుగారు నేను మాల వేసుకోవాలనుకున్నాను, ఏ రోజు రమ్మంటారు, ఎన్నింటికి రమ్మంటారు, ఇదో నా మాల నా బట్టలు అని తీసుకుపోయి గురుగారి దగ్గరికి వెళ్ళాలి. మీరు మాల వేసుకోవాలంటే షాప్లో నుంచి బట్టలు తీసేసుకొని కట్టేసుకొని అలా వెళ్ళిపోవడం కాదట. స్వామి దగ్గర పూజ చేసి ఆ దీక్షా వస్త్రాన్ని గురువుగారు ఇస్తారు. ఆయన చెప్తారు, నాయనా నువ్వు పలానా రోజు రారా బాబు, ఈ టైంకి రా అని చెప్తారు. అప్పుడు వెళ్ళి ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి తెల్లవారుజామున మనం అందరం కూడా ముందు ఇంట్లోనే స్నానాలు అది చేసేసుకొని, మొలదారం ఉంటుంది కదా, పాత మొలదారం, అది కట్ చేసేసి కొత్త మొలదారం కట్టుకోవాలి. కొంతమంది జంజం వేసే అలవాటు ఉంటుంది కదా, ఆ జంజాన్ని ముందు కొత్త జంజాన్ని వేసుకొని పాత జంజాన్ని తీసేసేయడం. మామూలు డ్రెస్ ఏదైనా ఉతికిన బట్టలు వేసుకొని గురుగారి దగ్గరికి పోయి అది తీసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు పాలు, కొబ్బరికాయ, పండు అలాంటివన్నీ తీసుకుపోయి గురుగారి దగ్గర పోయి కూర్చొని గురుగారు ఇస్తున్నారు, పూజ చేసి ఇస్తారు. దీక్షా వస్త్రాన్ని తీసుకున్న తర్వాత ఒక వినయంతో ఆ గురు దీక్షను తీసుకోవడం. తీసుకున్న తర్వాత గురుగారు చెప్తున్నారు, జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, శబరియాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం, చిన్ముద్రాం కేసరీ ముద్రాం భద్రముద్రాం నమామ్యహం.
శబర్యాచలముద్రాయై నమస్తుభ్యం నమో నమః. అష్టాదశం మహాసారం. స్వామి పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి నీకు అర్హత పొందబోతున్నావు ఈ దీక్ష ద్వారా. అష్టాదశం మహాసారం శాస్త్ర దర్శన కారణం విదితం. చెప్తుండగానే నాకే ఎలాగో అనిపిస్తుంది, ఆ యొక్క గూస్ బంప్స్ వచ్చే ఆ స్వామివారి ఆ ఫీల్ అలా వచ్చేస్తుంది అనమాట. విదితం శుద్ధం ఉత్కృష్టం సన్నిధానం నమామిహం. అంత అద్భుతమైనటువంటి ఆ దీక్షను తీసుకుంటుంటే ఆ గురుగారి దగ్గర ఆ దీక్ష తీసుకొని ఆ గురు పాదాలకి నమస్కారం చేసి గురుదక్షిణయాత్పూర్వం, ఆ గురుగారి గురువు లేనిదే గుడ్డి విద్య అన్నారు. స్వామివారు అన్నారు, నా దగ్గరికి రావాలంటే నువ్వు గురువు దగ్గర కాకుండా రాలేవు. స్వామివారే ఏం చేశారు? గురువాసములో చదివింప గురుపుత్రుని దీవింప మాటలు రాణి బాలునకు మాటలు వచ్చెను మహిమలతో. ఆ గురుగారి పాదసేవ చేసి గురుదక్షిణ చేసి చక్కగా ఇంటికి వచ్చేసేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత మన ఇంట్లో ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఎవరైనా సీనియర్ స్వామి వచ్చి పెట్టడం, లేదా గురుగారు వచ్చి పెట్టడం, లేదా ఎవరు లేరా మీరే ఉన్నారు, ఏం చేస్తారు, ఒక పీట వేయండి. మీ దానికంటే ఒక సపరేట్ రూమ్ ఒకటి పెట్టండి, దాన్ని అలికి శుభ్రంగా తుడిచి చోట ఒక పీఠం వేయండి, ఒక నల్ల టవల్ వేయండి, బియ్యం వేయండి, రెండు దీపాలు పెట్టండి, గణపతి కుమారస్వామి అయ్యప్ప స్వామి బొమ్మ పెట్టండి, ఫోటో పెట్టండి చక్కగా. తర్వాత కలసంలో బియ్యం వేసి మామిడాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయకు ఒక బ్లౌజ్ పెట్టి పెట్టి అందులో ఓంకారం రాసి స్టార్ట్ చేయండి. నూట ఎనిమిది శరణఘోష, గణపతి కుమారస్వామి అయ్యప్ప నూట ఎనిమిది అష్టోత్తరం. దాని తర్వాత స్వామివారికి నైవేద్యం, తోచిన నైవేద్యం ప్రతిరోజు అటుకులు బెల్లము లేదా పటికి బెల్లం లేదా మీరు వండిన మీరు భోజనం చేసిన భోజనాన్ని అక్కడ పెట్టి నైవేద్యం చేస్తే దాన్ని ఆహారంగా తీసుకోండి. అదేవిధంగా స్వామివారి నమస్కార శ్లోకాలు పద్దెనిమిది, ఇవన్నీ కూడాను రోజు ఉదయం సాయంత్రం చేయాలి. దాని తర్వాత సాయంత్రం వచ్చేసింది. సాయంత్రం వచ్చే కానీ ఈ పా పాత బట్టలన్నీ పిండేసుకోవాలి, కొత్త బట్టలు మళ్ళీ స్నానం చేసిన తర్వాత కట్టుకోవాలి. నల్లబొట్టు తెల్లబొట్టు ఏమేమి ఉంటుందో బొట్లన్నీ కూడా పెట్టేసుకొని నామస్మరణ చేసుకొని ఆ యొక్క స్వామివారి యొక్క దేవాలయంలో అక్కడ నియర్ బైలో అయినా ఒక దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, ఆ నామస్మరణ చేయడం, గురువులతో చేయడం, సీనియర్స్తో మాట్లాడడం, ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఇక్కడ ఏం చెప్పబడిందంటే మీరు ప్రతిరోజు ఉద్యోగం వృత్తిలో అది వ్యాపారమో ఉద్యోగమో చేస్తుంటారు అనుకోండి, తొమ్మిది నుంచి ఆరు ఏడు గంటల వరకు. ఇప్పుడు ఇంకొక రెండు గంటల సేపు ఎక్స్ట్రా పని చేయాలి. ఆ రెగ్యులర్గా చేసే పనిని ఇంట్లో ఇవ్వాలి కుటుంబం పోషించడానికి. ఆ ఎక్స్ట్రా వన్ టూ అవర్స్ చేస్తారు చూసారా, ఆ వచ్చిన డబ్బుతోనే మీరు యాత్ర చేయాలి, పూజ చేయాలి, సంపాదనలో ఉన్నదే చేయాలి. కానీ అప్పు తీసుకొని శబరిమలకి వెళ్ళడం, భిక్షాటన చేసి శబరిమలకి వెళ్ళడం చేయకూడదు. మీరు సంపాదనలో ఇంకొక గంట రెండు గంటల సేపు ఎక్సెస్ పని చేసి దాని ద్వారా మాత్రమే మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. ఇలా చేసిన తర్వాత నలభై ఎనిమిది రోజులు దీక్ష అయిన తర్వాత గురుగారి దగ్గరికి వెళ్ళి చక్కగా, స్వామి ఒకరోజు మా ఇంట్లో పడిపూజ ఏర్పాటు చేయండి, లేదా పది మందికి భోజనం పెట్టాలనుకుంటున్నాను, ఇది ఒక విదితంగా పెట్టేసుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళి ఇరుముడి డేట్ తీసుకొని ఆ ఇరుముడి చేసుకొని ఆ శబరిమలకి వెళ్ళి స్వామివారి యొక్క యాత్రలన్నీ చేసి తిరిగి క్షేమంగా ఇంటికి వచ్చేయడమే ఈ యొక్క శబరిమలై యాత్ర మాల నియమావళి. ప్రతి ఒక్కరిని కూడా స్వామి అని సంబోధించాలి. మగవాళ్ళనైతే ఆడవాళ్ళని మాత మలగిపురం అని చెప్పి పెట్టాలి. చెప్పులు లేకుండా నడవాలి. రజోగుణ పూరితమైనటువంటి ఆహారం తినకూడదు. కింద పడుకోవాలి, ఒక బెడ్షీట్ లాంటిది వేసేసుకొని. ఎందుకు ఈ నియమావళిలో ఎందుకు కింద పడుకోవాలి అన్నారంటే భూమికి ఆకర్షించే శక్తి ఉంటుంది. నెగిటివ్స్ అంతా ఆకర్ కింద పడుకోగానే మీ శరీరంలో ఉన్న బ్లాక్స్ అంతా ఆ శరీరం భూమి ఆకర్షించేసుకొని ఆరోగ్యంగా మిమ్మల్ని చేస్తుంది. ఈ నలభై ఎనిమిది రోజులు మీరు చేయడం వల్ల మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారు. శరణమయ్యప్ప.